కలర్స్ స్వాతి గురించి తెలుగులో ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేదు. 16 ఏళ్ల కిందే తెలుగు ఇండస్ట్రీకి వచ్చిన ఈమె 18 ఏళ్ల కిందే యాంకర్గా ప్రస్థానం మొదలుపెట్టింది. అప్పట్లో ఆమె చేసిన కలర్స్ ప్రోగ్రాం ఏకంగా ఆమె ఇంటి పేరు అయిపోయింది. పట్టుమని 20 ఏళ్ళు కూడా నిండకుండానే స్టార్ యాంకర్ అయిపోయింది. ఆ తర్వాత సినిమాల్లో కూడా రాణించింది. 2005లో కృష్ణవంశీ దర్శకత్వంలో వచ్చిన డేంజర్ సినిమాతో ఇండస్ట్రీకి వచ్చిన ఈ భామ ఆ తర్వాత కూడా చాలా సినిమాలు చేసింది. swathi reddy పూర్వపు సోవియట్ యూనియన్లోని రష్యన్ ఫర్ ఈస్ట్ యొక్క దక్షిణ ప్రాంతంలో ఉన్న వ్లాడివోస్టాక్లో ఏప్రిల్ 19, 1987న జన్మించారు. మధ్యలో కొన్ని మంచి సినిమాలు కూడా పడ్డాయి ఈ కలర్స్ బ్యూటీకి. వెంకటేష్ హీరోగా వచ్చిన ఆడవారి మాటలకు అర్థాలే వేరులే లాంటి సినిమాల్లో చిన్న పాత్రల్లోనే మెరిసిన స్వాతి నాని హీరోగా పరిచయమైన అష్టాచమ్మ సినిమాతో నటిగా గుర్తింపు తెచ్చుకుంది. ఆ సినిమాతో నంది అవార్డును కూడా సొంతం చేసుకుంది కలర్స్ స్వాతి. తెలుగులో స్టార్ కాలేకపోయినా కూడా తమిళనాట మాత్రం స్వాతి ఇమేజ్ బాగానే పెరిగింది. అక్కడ వరుస సినిమాలు చేయడమే కాదు, కొన్నేళ్లు వరుస విజయాలు కూడా అందుకుంది. నిఖిల్ హీరోగా వచ్చిన స్వామి రారా, కార్తికేయ సినిమాలతో వరుస విజయాలు అందుకున్న స్వాతి వయసు 30 దాటిన తర్వాత పెళ్లి చేసుకుంది. 2018లో మలయాళ కుర్రాడు వికాస్ వసును పెళ్లి చేసుకున్న స్వాతి ఆ తర్వాత సినిమాలకు దూరం అయిపోయింది.